నీ యొక్క సహజ స్వరూపము అది అవునా కాదా? సరే అయితే అయింది, ఆయనలాగా పరమాత్మలాగా నేను సృష్టి స్థితిలోకి కారకుణ్ణి కాగలనా? ఇచ్ఛామాత్రాత్ ప్రభో సృష్టి, ఆయన ఏమనుకుంటే అదంతా అదంతా పక్కన పెట్టు. నీ దగ్గర ఎట్లా అయితే కర్తృత్వ భోక్తృత్వములు సుఖిత్వ దుఃఖిత్వములను వదిలివేయవలెను అని చెప్పాను, అట్లానే ఆ ఈశ్వర పరవాచ్యుడైనటువంటి ఆయన దగ్గర ఉన్నటువంటి సర్వజ్ఞత్వ సృష్టి స్థితలయ కర్తృత్వాది గుణములను కూడా వదిలివేయి వదిలివేశాను. కాసేపు వాటిని మర్చిపోదాం. అప్పుడు ఏం మిగిలింది? జహదజహ లక్షణ ప్రక్రియయా సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అనే స్థితే మిగిలిందా లేదా? ఆ స్థితే నీ దగ్గర ఉన్నదా లేదా అన్నప్పుడు ఘటాకాశము మహాకాశము ఒకటే అని చెప్తే నీకేమన్నా ఇబ్బంది ఉన్నదా? ఏం లేదు కదా. ఇక్కడ కూడా అట్లానే ఎందువల్ల నువ్వు అనుకో, వేదాంతములన్నీ ఇదే చెప్తూ ఉన్నవి కనుక నువ్వు దీన్ని అంగీకరించి తీరాలి, స్వానుభవంలో ఇది పెట్టుకో అని చెప్పడం జరిగిందన్నమాట. అదే చెప్తూ ఉన్నారు. పరాపరాత్మనోరేవం యుక్త్యా సంభావితైకత జహదజహ లక్షణ ప్రక్రియయ, జీవేశ్వరుల యొక్క ఐక్యము చెప్పబడ్డది. తత్వమస్యాది వాక్యైసా, ఐక్యం ఎట్లా తెలుస్తున్నదయ్యా? భాగత్యాగేన లక్ష్యతే జహదజహ లక్షణ ప్రక్రియయా, ఇది తెలియబడుతూ ఉన్నది నీకు. దానినే ఇప్పుడు నేను ముందరగానే చెప్పాను, శ్లోకంలో తర్వాత వస్తూ ఉన్నది. సోయమిత్యాది వాక్యేషు విరోధాత్ తదిదంతయో సహా అయం అని రెండు వాక్యాలున్నాయి. ఈ రెండు ఒకే చోట ఎట్లా వస్తున్నాయి? కనుక తద్దేశ తత్కాల విశిష్టత్వము, ఏతద్దేశ ఏతత్కాల విశిష్టత్వము, ఈ రెంటిని పక్కన పెట్టేసేయాలి. త్యాగేన భాగయోరేక ఆశ్రయో లక్ష్యతే యథ. ఆ రొంటిని వదిలివేసినప్పుడు దేవదత్త వ్యక్తి ఒకడుగానే ఎలా అయితే స్ఫురిస్తూ ఉన్నాడో, తత్వమస్యాది మహావాక్యముల వల్ల కూడా ప్రతిపాదింపబడినటువంటి జీవేశ్వరైక్యము అలానే సిద్ధిస్తూ ఉన్నదయ్యా. మాయా విద్యే విహాయైవం ఉపాధి పరజీవయో. ఈశ్వరుడు అంటే ఆయన గొప్పవాడు నిజమే, కాదనటల్లా, కానీ సత్యజ్ఞానానంద స్వరూపుడుగా మాత్రమే చెప్పడానికి వీల్లేదు ఈశ్వరుడు. ఆయన మాయా అనేటువంటి ఒక బురఖా తొడుక్కొని ఉన్నాడు. అయితే వశీకృత మాయ పరమాత్మ, అవిద్యా వశక జీవ, తేడా ఉంది.
ఆయన ఆ మాయని తన స్వాధీనంలో పెట్టుకొని ఉన్నాడు. ఈ జీవుడు అలా కాదు, ఈ అవిద్యకి వశగుడైనాడు. సద్గురువు యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు కానీ దీనిలో నుండి అతడు బయటపడే అవకాశం కూడా లేదు. అది ఇక్కడ ఉన్నటువంటి చిక్కు. అందుకని ఈ రెండిట్లల్లో చాలా తేడా ఉంది. మాయా విద్యే విహాయైవం ఉపాధి పరజీవయో, ఈ రెంటిని వదిలిపెట్టినప్పుడు అఖండం సచ్చిదానందం పరం బ్రహ్మైవ లక్ష్యతే. అక్కడ ఇక్కడ అన్ని చోట్లల్లో ఉన్నది సచ్చిజ్ఞానానంద స్వరూపమైనటువంటి ఆ పరబ్రహ్మే అయ్యున్నాడు సుమా. ఇత్థం వాక్యై తదర్థానుభవ సంధానం శ్రవణం భవేత్. ఇందాక చెప్పాము ఆ మైత్రేయికి యాజ్ఞవల్కి చెప్పినటువంటి మాట, శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య. ఈ జ్ఞానం కలగాలి అంటే ముందర శ్రవణం చెయ్యాలి. ఆ శ్రవణం చేసి తదర్థ అనుసంధానం చెయ్యాలి. దానిలో ఏమైనా సందేహాలు వస్తే వాటిని మననము ద్వారా తీర్చుకోవాలి. అప్పటికీ అపరోక్షానుభూతి కలక్కపోతే నిధిధ్యాసనం చెయ్యాలి. దాన్నే చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఇత్థం వాక్యైస్తదర్థానుసంధానం శ్రవణం భవేత్. ఆ అర్థానుసంధానం ఏదైతే ఉన్నదో దానినే శ్రవణం అని అంటూ ఉన్నారు. యుక్త్యా సంభావితత్వానుసంధానం మననంతు తతు. యుక్తి చేత ఆ అర్థానుసంధానం చేస్తూ అక్కడ ఏమైనా మనస్సులో ప్రశ్నలు వస్తే వాటినన్నిట్లని తీర్చుకోవటం ఏదైతే ఉన్నదో దానినే మననం అని అంటారు. తాభ్యాన్ నిర్విచిగత్సేర్థే చేతస స్థాపితస్య యతు ఏకతానత్వమేతద్ధి నిధిధ్యాసనముచ్యతే. అహం బ్రహ్మాస్మి అనేటువంటి అనుసంధానం ఏదైతే ఉన్నదో అది నిధిధ్యాసనం. నేను అహం బ్రహ్మాస్మి అనుకోగానే నేను బ్రహ్మను అవుతున్నానా అని చాలామందికి సందేహం వస్తుందండి. కొంచెం ప్రాచీనులకి అందరికీ చాలామందికి ఇప్పటికి కూడా కొంతమందికి తెలుస్తుంది. తుమ్మిద ఉంటుంది, నల్లగా ఉంటుంది అది. అదేం చేస్తుందంటే తోటకూర పురుగు, పొడుగాంటి పురుగు చిన్నది, దాన్ని పట్టుకొచ్చి ఈ తలుపుల మీద మట్టితో చిన్న గూడు కడుతుంది. వెనకటి రోజుల్లో ఇవి మేమందరం చూసిన వాళ్ళమే. ఆ గూటికి ఒక చిన్న బెజ్జం పెడుతుంది. ముందర దీన్ని ఆ గూట్లో పెట్టి లోపల ఖాళీగానే ఉంటుంది. మరి ఆ నిర్మాణ కౌశల్యం దానికి ఎక్కడి నుంచి వచ్చిందో, చుట్టూర్తా మట్టి ఉంటుంది, ఒకవైపున తలుపు ఉంటుంది, బొక్క ఉంటుంది. బొక్కలోంచి అది బయటికి రాలేదు.
అది లోపల ఉంటుంది. అక్కడికి వచ్చి జుంగని శబ్దం చేస్తుంటుంది. ఇది విన్నప్పుడల్లా దానికి భయం. పొద్దుకులు ఇది ఎప్పుడు వస్తుందో, ఆ మీసాలు ఉంటాయి దానికి, నల్లగా ఉంటుంది అని దాన్నే నిరంతరం ధ్యానిస్తూ ఉంటుంది. కొంతకాలం అయిన తర్వాత ఇది దానికి పాకం తెలుసు. ఎట్లాగైతే గుడ్లని పగల కొడతాయి తల్లి కోళ్ళు కానీ ఇతరులు కానీ జర అండజములను అన్నిట్లని కూడా, అలానే అది వచ్చి పగల కొడుతుంది ఆ మట్టిని. దాంట్లో నుంచి తోటకూర పురుగు బయటికి వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఎట్లా వస్తుందంటే అది తుమ్మిదై వస్తుందమ్మా. యథార్థమైనటువంటి విషయం, మనం ప్రత్యక్షంగా తెలుసుకోదగినటువంటి విషయం. విజాతీయమైనటువంటి తోటకూర పురుగే నిరంతర ధ్యానం వల్ల తుమ్మిదగా అయినప్పుడు సహజముగా తను బ్రహ్మస్వరూపుడైనటువంటి వాడు అవిద్యను తొలగించుకొని తను అహం బ్రహ్మాస్మి అని అనుకోవటంలో ఆశ్చర్యమే ఉంది. దానికోసం మనం అయ్యో ఇంత మాట మనం ఎట్లా అందామా అని అనుకోవటం ఏమిటి? తన యొక్క నిజస్వరూపమే ఏదయ్యున్నది. ఘటాకాశం నేను మహాకాశాన్ని అని అనుకోవటంలో ఏమన్నా ఆశ్చర్యం ఉందా? వృత్తీనామనువృత్తిస్తు ధ్యాతృధ్యానే పరిత్యజ్య క్రమాధ్యేయైకగోచరం నివాత దీపవచ్చిత్తం సమాధిరభిధీయతే. నిధిధ్యాసనం అనేదాన్నే ఇక్కడ చిత్ సమాధి అనేదాన్నిగా చెప్తూ ఉన్నారు. సమాధి స్థితిలో ఉన్నప్పుడు అపరోక్షానుభూతి సహజముగా ఎప్పుడో ఒకప్పుడు లభించక తప్పదు. ఎలా ఉండాలటానంటే మనం మామూలుగా ఏ మహావిష్ణువునో శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం, లేదు పరమశివుణ్ణి శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్తం త్రినేత్రం, ఇలా ఆయా రూపములతో శివకేశవులను ధ్యానిస్తూ ఉంటాం. ఈ ధ్యానించడం అన్నప్పుడు త్రిపుటి ఉంటుంది. ధ్యానించేవాడు, ధ్యానింపబడేది ధ్యానము, దీనినే త్రిపుటి అంటారు. ఇది ఉన్నంత వరకు ముక్తి సంభవించదు. త్రిపుటికి అతీతుడుగా, ఈ త్రిపుటిని భిన్నముగా చూడగలిగిన స్థితిలో వచ్చినప్పుడే అతడు ముక్తుడైతాడు. అంటే ఆ జీవన్ముక్తుడైనటువంటి మహానుభావునకు తన తరువాత విదేహ కైవల్యము సంభవించేంత వరకు వచ్చేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అది మొత్తము ఇతరుల, నిన్న చెప్పి ఉన్నాను నేను, మనకి మనదే తత్పూర్వం కావచ్చు, మనం దానిని విక్రయించిన తరువాత దాని యందు తాదాత్మ్యం ఎట్లా అయితే ఉండదో అలానే తను చేసేటువంటి కార్యక్రమాలు ఈ స్థూల సూక్ష్మ శరీరములు చేస్తూ ఉన్నవి అని అతడు భావిస్తూ ఉంటాడు. ఇక్కడ చెప్పింది ఏమిటి అంటే, ధ్యానం అనేది చాలా గొప్పది. వాచికము కాయికము కొంట మానసికమైనటువంటి పరమాత్మ ధ్యానము. కానీ త్రిపుటి ఉన్నది అక్కడ. తను ధ్యాతగా ఉన్నాడు. ధ్యానింపబడేటువంటి ధ్రువుడితో సహా ఏ మహాత్ముడు తపస్సు చేసినా సరే అక్కడ త్రిపుటి ఉన్నదా లేదా? నేను ధ్యాతను, అడుగో ఆయన పరమాత్మ ధ్యానింపబడేవాడు, ధ్యానము చేస్తూ ఉన్నాను, తపస్సు చేస్తూ ఉన్నాను, ఉపాసిస్తూ ఉన్నాను, ఏదో మాటలు తేడా, అంతేగాని విషయం అదే. కానీ సమాధి అంటే అట్లాంటిది కాదుట. ధ్యాతృధ్యానే పరిత్యజ్య క్రమాధ్యేయైక గోచరం. నేను ధ్యాతను అని మర్చిపోతాట, ఇదిగో ధ్యానిస్తున్నాను అని మర్చిపోతాడు. ఏమవుతుంది? ఆ ధ్యేయమైనటువంటి ఆ వస్తువులో తను లీనమైపోతూ ఉన్నాడు. ఎట్లా ఉంటుంది ఆ మనస్సు అంటే నివాతదీపవచ్చిత్తం. వెనకటి రోజుల్లో బుడ్డి ఉండేది, దానికి ఆ బుడ్డి పైన గ్లాస్ తీసేస్తే ఏమాత్రం గాలి లేని సమయంలో ఎట్లాగైతే అట్లా ఉంటుందో కదలకుండా అలా ఉంటుంది ఆ మనస్సు. ఆ మనస్సు లీనమైపోతూ ఉన్నది తనలోనే, దానిని సమాధి అంటూ ఉన్నారు. ఆ స్థితినే నిధిధ్యాసనము అని అంటూ ఉన్నాము అని ఇక్కడ చెప్పారు. ఇది సామాన్యమైంది కాదు. ధర్మమేఘమిమం ప్రాహు సమాధిం యోగవిత్తమా వర్షత్యేష యతో ధర్మ మృతధారా సహస్రశ. దీన్నే ధర్మమేఘమని వర్ణిస్తారు యోగ భూమికల్లో. అనేక క్రతువులు చేసిన ఫలితము క్షణమేకం క్రతుశతస్యాపి, ఒక్క క్షణము ఆ సమాధి స్థితిలో ఉన్నటువంటి మహాత్ముడు నూరు క్రతువులు చేసినటువంటి మహత్తరమైనటువంటి ఫలితాన్ని పొందుతూ ఉన్నాడు అని చెప్తారు. వర్షత్యేష యతో ధర్మ అమృతధారా సహస్రశ. అమృతధారలు కురుస్తూ ఉంటవి, అంతటి మహత్తరమైనటువంటి సుకృతము సంభవిస్తుంది. వాక్యమప్రతిబద్ధం సతు ప్రాక్ పరోక్షావభాసితే కరామలకవద్బోధం అపరోక్షం ప్రసూయతే. ఇతఃపూర్వము ఏదో కథగా విన్నటువంటి జీవబ్రహ్మైక్య విషయము అప్పుడు అపరోక్షతయా ఎప్పుడైతే భాషిస్తూ ఉన్నదో అప్పుడే అతడు జీవన్ముక్తుడు అవుతూ ఉన్నాడు. అయితే ముందర పరోక్ష జ్ఞానం కలుగుతుంది. శ్రోతవ్య అన్నప్పుడు శ్రవణము ద్వారా జీవబ్రహ్మైక్యము శృతులలో చెప్పబడి ఉన్నది. శృతి చెప్పిందంటే అది యథార్థమే, కానీ అనుభవంలోకి రావటం లేదే అని బాధపడుతూ ఉంటాడు. వామదేవాది మహర్షులు కూడా పరోక్ష జ్ఞానాన్ని పొంది కూడా అపరోక్ష జ్ఞానానికి ఏదో ప్రతిబంధకం కలగటం వల్ల మరొక జన్మని పొందవలసి వచ్చింది. ఆ జన్మలో ఆ ప్రతిబంధకం నివారించింది. పుట్టుకతోనే వాళ్ళు బ్రహ్మజ్ఞానుడిగా వచ్చేశారు.
తనే అయ్యి ఉన్నాడు, అయినా ప్రతిబంధకం వల్ల ఆ నిజస్థితిని పొందలేకపోవటం అనేది జరుగుతూ ఉన్నది. పరోక్షం బ్రహ్మ విజ్ఞానం శాస్త్రం దేశికపూర్ శాబ్దం దేశికపూర్వకం బుద్ధిపూర్వకృతం పాపం కృత్స్నం దహతి వహ్నివత్. పరోక్ష జ్ఞానాన్ని పొందిన ఉపనిషద్ విజ్ఞానాన్ని తను ఎప్పుడైతే పొందుతూ ఉన్నాడో తనకి ఉన్నటువంటి ప్రతిబంధకాలన్నీ చాలా భాగం పోతాయి. అపరోక్షాత్మ విజ్ఞానం శాబ్దం దేశికపూర్వకం, సద్గురువుల యొక్క అనుగ్రహం వల్ల అపరోక్ష జ్ఞానాన్ని ఎప్పుడైతే పొందుతూ ఉన్నారో సంసారకారకాజ్ఞాన తమసః చండభాస్కర, సంసారమునకు కారణభూతమైనటువంటి అజ్ఞానము ఏదైతే ఉన్నదో అదే కదా, నేను కర్తను, నేను భోక్తను, నేను పురుషుణ్ణి, నేను స్త్రీని, ఇదిగో నా తాలూకా ఆస్తి, ఇంకా అహమే కాక మమకారం కూడా, ఇంకా ఇవన్నీ ఏర్పడుతూ ఉన్నవి. ఇది సద్గురువు యొక్క అనుగ్రహం వల్ల జీవాత్మ పరమాత్మల యొక్క ఐక్యము ఎప్పుడైతే తెలుస్తూ ఉన్నదో సంసారకారకాజ్ఞాన తమసశ్చండభాస్కర, సూర్యుడు ఉదయించిన తరువాత అక్కడ ఉన్నటువంటి చీకటి ఏమాత్రం ఆ మూలన కూర్చుంటానంటే కూర్చొనిస్తుందా? అలానే ఎక్కడ ఆ ఆవరణము అనేది ఉండకుండా పోతుంది అని ఇంతవరకు వేదాంత పంచదశి పదిహేను ప్రకరణములలో మొట్టమొదటి ప్రకరణం తత్వ వివేక ప్రకరణము. తక్కినవి పద్నాలుగు ప్రకరణములు పద్నాలుగు భువనములుగా భావిస్తే వాటికి ఆధారభూతమైనటువంటిది తత్వవివేక ప్రకరణం అని చెప్పారు. కనుక ఇవాళ ఎంత సంక్షేపంగా చెప్పుకోదలుచుకున్నప్పటికీ ఇంతకంటా పూర్తి చేయజాలనందుకు ఒక రకంగా బాధపడుతూ ఇది సక్రమంగా శ్రద్ధాసక్తులతో శ్రోతలందరూ విన్నారు అనేటువంటి ఆనందంతో ఇవాళ ఇంతవరకు ముగిస్తూ ఉన్నాను. నాకు శారీరకమైనటువంటి కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నవి, ఒక్కసారి పాద ప్రక్షాళన కూడా చేసుకోవాలి, అందువల్ల కూడా నేను తొందరగా ముగిస్తూ ఉన్నాను. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. హరయే నమః. ఇక్కడ ఉన్న స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయ్యేన మార్గేణ మహిం మహిషాః.